ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాట్ జీపీటీని ఉపయోగించి డిఎస్సిలో ఉన్నటువంటి వేరియస్ టాపిక్స్కి సంబంధించి model practice questions and answers ఏ విధంగా క్రియేట్ చేయాలో అనేది మనం తెలుసుకుందాం. ఈరోజు జెమినీ AI స్టూడియో ఉపయోగించి జనరల్ నాలెడ్జ్లో ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని కంట్రీసు, వాటి యొక్క క్యాపిటల్ సిటీసు, వాటి యొక్క కరెన్సీసు మరియు అక్కడ ఉన్నటువంటి ప్రెసిడెంట్ లేదా ప్రైమ్ మినిస్టర్ యొక్క పేర్లు, ఇవన్నీ కూడా ఒకే ఒక ఫైల్లో ఏ విధంగా మనం సంపాదించవచ్చో ఆ AI స్టూడియోని ఉపయోగించి, జెమినీ AI స్టూడియోని ఉపయోగించి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించి ఒకే ఫైల్లోకి ఏ విధంగా తీసుకురావాలో చూద్దాం. ఇప్పుడు నేను ఇక్కడ ఒక ప్రాంప్ట్ ఇస్తున్నాను, ఒక క్వశ్చన్ అడుగుతున్నాను అనమాట జెమినీ ఏఐకి. ఏంటి అడుగుతున్నానంటే, please give me all 190 plus countries names, names of capital cities, their currencies and names of presidents. ఇవన్నీ కూడా జీకేలో మనకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. అయితే ఇవన్నీ ఒకే ఫైల్లో చాలా సులువుగా మనం ఒక 3-4 మినిట్స్ టైం స్పెండ్ చేస్తే మనకి సులువుగా ఒకే ఫైల్లో ప్రపంచంలో ఉన్నటువంటి 190 దేశాల యొక్క క్యాపిటల్ సిటీసు, కరెన్సీసు, ప్రెసిడెంట్స్ అన్నీ వచ్చేస్తాయి. ఆ ప్రాంప్ట్ ఇచ్చి నేను అక్కడ రన్ కొట్టాను. రన్ చేయగానే చూడండి, మీకు ఇక్కడ టైం కూడా చూపిస్తుంది, 7 సెకండ్స్ అయ్యేవి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మనకి ఇప్పుడు ఈ 196 దేశాలకు సంబంధించినటువంటిది కూడా క్రియేట్ చేస్తుంది. ఇక చూడండి, 18-20 సెకండ్స్ అయ్యేవి. 20 సెకండ్స్ అయ్యేసరికల్లా లిస్ట్ అనేది అయితే జనరేట్ అయిపోయింది. మీరు అలా చూస్తూ ఉండండి. 20-30 సెకండ్స్కి వచ్చేసరికల్లా 30 countries, capital cities, currencies, presidents అన్నీ ఇచ్చేసింది మనకి. 35 సెకండ్స్ అయ్యేవి, అప్పుడే 60 దేశాల యొక్క ఇన్ఫర్మేషన్ అనేది వచ్చేసింది. అలా చూద్దాం మనం. 42 సెకండ్స్కి దాదాపుగా 90, 100, 47 సెకండ్స్కి 100 కంట్రీస్ తాలూకా ఇన్ఫర్మేషన్ అయితే ఆల్రెడీ జనరేట్ చేసేసింది. చాలా ఫాస్ట్గా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించి డిఎస్సికి సంబంధించినటువంటి కంటెంట్ అయితే మనం ఈజీగా క్రియేట్ చేయొచ్చు. ఈజీగా క్రియేట్ చేసి మనం రిఫర్ చేసుకోవచ్చు. ఆల్రెడీ చదివి ఉంటారు, దాంతో పాటుగా అదనపు కంటెంట్ తక్కువ టైంలో చాట్ జీపీటీని, జెమినీని ఉపయోగించి ఎలా తయారు చేయాలో ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకు చెప్తున్నాను. మొత్తం ఏంటంటే ఇక్కడ మనకి 196 కంట్రీస్, 196 కంట్రీస్కి సంబంధించినటువంటి మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా కూడా వచ్చింది. ఒకసారి మనం పైనుండి కింద వరకు చూసినట్టుగైతే మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ఒకసారి ఇండియా మనకు చూసి చెక్ చేసుకుందాం. చూడండి, 76లో ఇండియా ఉంది. India, New Delhi capital city, India rupees, అలాగే President Draupadi Murmu and Prime Minister Narendra Modiji, మొత్తం అన్ని ఇన్ఫర్మేషన్ కూడా మనకు అది ఇచ్చింది. అలా ఆఫ్ఘనిస్తాన్ నుండి జింబాబ్వే వరకు మొత్తం వచ్చినటువంటి ఈ ఇన్ఫర్మేషన్ని మనం ఏం చేయొచ్చు అంటే సింపుల్గా మౌస్తో డ్రాగ్ చేసి సిస్టమ్ కానీ ల్యాప్టాప్ కానీ వాడితే మౌస్తో డ్రాగ్ చేసి ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనం కాపీ చేస్తాం. ఈవెన్ దో మొబైల్ ఫోన్లో కూడా సేమ్ ప్రాసెస్లో అది ఇచ్చినటువంటి 196 దేశాల ఇన్ఫర్మేషన్ని కూడా మనం ఫస్ట్ ఒకసారి అయితే కాపీ చేస్తున్నాం. కాపీ చేసినటువంటి ఈ ఇన్ఫర్మేషన్ని మనము ఒక వర్డ్ ఫైల్లోన పేస్ట్ చేసుకోవచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని తీసుకొని మనం సిస్టమ్ లేదా ల్యాప్టాప్లోనైతే జస్ట్ అలా మనం రైట్ క్లిక్ చేసి ఆ ఇన్ఫర్మేషన్ అంతటినీ కూడా రైట్ క్లిక్ ద్వారా ఒక వర్డ్ ఫైల్ని అయితే క్రియేట్ చేసుకుంటాము. అలాంటి అక్కడ వర్డ్ ఫైల్ని క్రియేట్ చేస్తున్నాను, ఎంటీ వర్డ్ ఫైల్. ఈ ఎంటీ వర్డ్ ఫైల్లో ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా పేస్ట్ చేసేస్తున్నాం. పేస్ట్ చేసేసరికి మొత్తం మనకి 196 Countries తాలూకా ఇన్ఫర్మేషన్ అంతా కూడా లెస్ దాన్ 3 minutes టైంలో మన చేతిలో అయితే ఉంటుంది. ఈ వర్డ్ ఫైల్ని PDF కింద కూడా మనం మార్చుకోవచ్చు, లేదా ఇలానే యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ అన్ని దేశాల యొక్క Capitals, Currencies ఇవన్నీ ఉంటాయి. ఒకసారి చెక్ చేద్దాం. ఇదిగోండి ఇండియాకి సంబంధించిన information, New Delhi, India rupee, president Draupadi Murmu గారు, అలాగే ప్రైమ్ మినిస్టర్ మోడీ గారి పేరు కనిపిస్తుంది. దీన్ని మనం ఇలానే ఉంచి ప్రింట్ తీసుకొని వాడుకోవచ్చు. అన్ని ఇన్ఫర్మేషన్ ఒకే చోట దొరుకుతుంది మనకి. లేదా అంటే దీన్ని మనము ఒక PDF కింద కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. అది అందరికీ తెలిసే ఉంటుంది. వర్డ్ నుండి PDFకి మార్చుకోవడానికి మనకు కొన్ని ఆన్లైన్ టూల్స్ ఉంటాయి, వెబ్సైట్స్ ఉంటాయి. ఆ వెబ్సైట్స్లోకి వెళ్ళి వర్డ్ నుండి PDFకి మార్చి మనం PDF రూపంలో కూడా ఆ ఫైల్ని పొంది మన దగ్గర ఉంచుకోవచ్చు.